Vivaha channel YouTube online matrimony service ద్వారా మీ ముందుకు తీసుకువచ్చిన ఈ అబ్బాయి యొక్క వివాహ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ అబ్బాయి యొక్క వివాహ సమాచారం గురించి తెలియజేయండి. మీ ముందుకు తీసుకువచ్చిన ఈ అబ్బాయి బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి. వి నెంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు నాలుగవ నెంబరు. అబ్బాయి పేరు ఏ రాకేష్ శర్మ, ఎంఏ బీఈడి చదివారు. వీరు ముప్పై ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఉదయం ఆరు ఐదు నిమిషాలకు జన్మించారు. వీరి గోత్రం కాశ్యపస్య గోత్రం, నక్షత్రం శతభిష నక్షత్రం ఒకటో పాదం. వీరు కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేస్తూ సంవత్సర జీతంగా ఆరు లక్షల అరవై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. ఆస్తిపాస్తులుగా గజ్వేల్ మరియు మెదక్ జిల్లాల్లో సొంత ఇల్లు కలిగి ఉన్నారు. వీరు హైటు ఫైవ్ పాయింట్ లెవెన్ కలిగి బ్రదర్స్ అండ్ సిస్టర్స్గా ముగ్గురు బ్రదర్సు మరియు ఒక సిస్టరు మ్యారీడ్ అయిన వారిని కలిగి ఉన్నారు. ఈ సంబంధం కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఈ వివాహ సమాచారం వివాహ ఛానల్లో సంబంధం కుదుర్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటో తారీఖు నుండి vivaha channel రిజిస్ట్రేషన్ రుసుము పదిహేను వందల రూపాయలుగా నిర్ణయించబడినది. వివాహ ప్రకటన మీరు వివాహ ఛానల్లో వేసుకోవాలి అనుకుంటే కనుక ఐదు వేల రూపాయలతో మీ సొంత ఫోన్ నెంబర్తో మీ వివాహ సమాచారాన్ని వివాహ ఛానల్లో ఒక సంవత్సరానికి గాను మూడు పర్యాయములు వివాహ ఛానల్లో ప్రకటించడం జరుగుతుంది. వివాహ ప్రకటన ఆరు నెలలకు గాను రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఫోన్ నెంబర్లతో వధూవరులు అందరివి వివాహ ఛానల్లో ప్రకటించడం జరుగుతుంది. వివాహ ఛానల్లో ప్రకటన వేయటం వల్ల మీరు ప్రత్యక్షంగా అబ్బాయిలైతే అమ్మాయిల కంట్లో పడి మీ సంబంధం వారికి నచ్చినట్లయితే వెంటనే స్పందించి మీకు కాల్ చేసే అవకాశాన్ని మీరు సొంతంగా చేజిక్కించుకున్నవారు అవుతారు. మరిన్ని వివరాల కోసం customer care WhatsApp number double seven zero two six nine double four zero eight WhatsApp నంబర్కి సమాచారం అందించండి.